Fourth estate news వార్తలకి స్వాగతం. నాటకరంగం కనుమరుగు కాకూడదు. ముత్యాలమ్మ నాటక కళా పరిషత్ కేసిరెడ్డి రాజేశ్వరి అధ్యక్షతన ముత్యాలమ్మ కళానికేతన్ పీకే ఎంటర్టైన్మెంట్ నిర్వహణ సహకారంతో ఉభయ తెలుగు రాష్ట్రాల ఆహ్వాన నాటక పోటీలు స్థానిక బాపూజీ కళా మందిరంలో ఆదివారం నుండి ప్రారంభమయ్యాయి. మొదటి రోజు స్వేచ్ఛ, జనరల్ భోగి నాటికలు ప్రేక్షకులను ఎంతగానో అలరించాయి. ఈ సందర్భంగా doctor Gondu Gangadhar Rao, E E Sugunakar Rao, Red Cross chairman P Jaganmohan Rao, arts సంస్థ కార్యదర్శి నూకా సన్యాసిరావు, పాతటెక్కలి స్టేజ్ ఆర్టిస్ట్ రేజోటి బోసుబాబు, సూత్ర ఫౌండేషన్ వ్యవస్థాపకులు నిక్కు హరి సత్యనారాయణలు మాట్లాడుతూ కళాసేవ ఎంతో గొప్పదని, కళాసేవ చేస్తున్న నటి రాజేశ్వరి, నిర్వాహకులు పీకే ఎంటర్టైన్మెంట్లకు అభినందనలు తెలియజేశారు. డాక్టర్ రఘునాథుని పాత్రుని శ్రీకాంత్ శిష్య బృందం నృత్య ప్రదర్శన అనంతరం విజయనగరానికి చెందిన సంగీత విద్వాంసులు, పౌరాణిక కళాకారులు డాక్టర్ సురభి దంపతులను, శివశ్రీ నృత్య కళానికేతన్ డాక్టర్ are శ్రీకాంత్లను మేళాలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో శ్రీ ముత్యాలమ్మ కళా పరిషత్ వ్యవస్థాపకురాలు కేసిరెడ్డి రాజేశ్వరి, శ్యామ్ కుమార్, ఇతర సభ్యులు, పీకే ఎంటర్టైన్మెంట్ నిర్వాహకులు ప్రసాద్ కుమారి, సభ్యులు రొక్కం భాస్కర్, కీర్తి, పూర్వేశ్రీ, అభిరామ్, గోవింద, సంజు, విశ్వ చైతన్య, నల్లి, నిహారిక, కేశవ్, రియా తదితరులు పాల్గొన్నారు.
కోరుకుంటున్నా.
పెద్దలు, వేదిక ముందున్న పెద్దలు, కళాకారులు, కళా పోషకులు, అధికారులు, అనాధికారులు, ఇక్కడికి వచ్చినటువంటి నా తోటి నటీమణులు, పత్రికా విలేకరులు, కార్యక్రమాన్ని విచ్చే విచ్చేయడానికి వచ్చినటువంటి దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి కళాకారులు అందరికీ కూడా పేరు పేరున ముత్యాలమ్మ నాటక కళా పరిషత్తు సంస్థ తరపున ఇక్కడ జరపడానికి ముత్యాలమ్మ కళానికేతను ముత్యాలమ్మ ముత్యాలమ్మ తల్లి ఈ శ్రీకాకుళం పట్టణంలో తల్లి, మా ఇంటి కులదేవత. కొన్ని సంవత్సరాలుగా మా పెద్దల దగ్గర నుంచి స్పాన్సరింగ్, చందాలు అడగకుండా అనేక కార్యక్రమాలు వారి సొంత డబ్బులతో ఈ ఈ సంస్థలో చేయడం జరిగింది. అయితే వారి సతీమణి దూరంగా ఉంటాను రాజేశ్వరి అని చెప్పడంతో మరి వారు లేకపోయినప్పటికీ మరి ఈ కాబట్టి మరి ఇది చేయటం చాలా కష్టం కాబట్టి నేను ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా నేను దాతలకి ఈ ముత్యాలమ్మ కళ కాదు, నా బుర్ర పడదు, నాకంత గొప్పతనం కూడా లేదు, నేను సాహసించలేనని చెప్పి మరి పది అందరూ కూడా నాకు డబ్బులు ఇచ్చి సహకరించారు. ఇంత కార్యక్రమాలు ఎంతో గొప్ప గొప్ప కార్యక్రమాలు ఈ పట్టణంలో చేస్తున్నారు. ఆ రోజు వాళ్ళని చూసి అమ్మ మేము కార్యక్రమం చేయాలనుకుంటున్నాను, మీరు సహకరించండి అంటే వారు ఎంతో సపోర్ట్ సహకారం ఇచ్చారు. నేను వెళ్ళంగానే అమ్మ నేను తప్పకుండా నీకు ఏంటి కావాల్సి నన్ను ఎంత పిలిచి ఈ కార్యక్రమం చేయవలసిందిగా సీనియర్ నటి ముత్యాలమ్మ కళానికేతన్ సభ్యురాలు వారిని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. మేమందరము ఆయన్ని ఒక దేవత భక్త ఎన్నో సేవా కార్యక్రమాలు ఆ తల్లి
వేదిక ముందున్న చాలామంది పెద్దవారికి, అలాగే పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారాలు. ఎందుకంటే అందరూ నాటకాలు చూడటానికి వస్తారు, స్పీచ్లు ఇవ్వాలి అని అంటే టైము ఎక్కువ అవుద్ది. అందరూ మాట్లాడితే, ఎక్కువగా మాట్లాడితే చాలా కాలాతీతం అవుతుంది. కాబట్టి దయచేసి ఒక స్త్రీ, ఒక మాతృమూర్తి, ఇవాళ రాజేశ్వరమ్మ అమ్మవారి తాలూకా దీవెనలతో, ముత్యాలమ్మవారి దీవెనలతో ఇంత సాహసం చేసి ఉభయ రాష్ట్రాలకు నాటక పోటీలు పెట్టారు అంటే it's a great achievement of the స్త్రీ ఉండి.
Kumari Sahitya Soumya, Kumari Shreyasri, Kumari Sanjana, Shrimati Shashwata Aishwarya, Kumari Lalitha, Shrimati Shashwata Aishwarya, Kumari Lalitha, Latha, Kumari Himabindu.
అంతర్లీనం చేసుకుని మార్పు చెందగలిగే వ్యక్తులు నేను చూశాను. అందు గురించి నాటక రంగం చాలా ప్రభావితంగా, ప్రభావవంతంగా వర్ధిల్లుతుందని కోరుకుంటూ, వర్ధిల్లాలని కోరుకుంటూ, ఇది వర్ధిల్లు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
సూర్యాపేట వాస్తవ్యులు మరి.
ఈరోజు మన శ్రీకాకుళం ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక గౌరవ పెద్దలకు, అలాగే వేదిక ముందు కూర్చున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. కాబట్టి రాష్ట్రీయ కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమంలో మేము పాల్గొనడం.